ఈ మధ్యలో బాగా వినబడుతున్న పేరు తిప్పతీగ. ఆరోగ్యప్రదాయనని, అన్ని వ్యాధులకు బాగుంటుంది, దీని కషాయం తాగాలి అన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఈ తిప్పతీగ మా గ్రామంలో బాగా, అంటే మా పొలం దగ్గర చాలా విపరీతంగా ఉంది. అయితే ఈ తిప్పతీగతోని ఆరోగ్యానికి లాభమే కావచ్చు, కానీ మాకు మాత్రం పంట రైతులకు మాత్రం బాగా నష్టం. ఈ తిప్పతీగను చిన్న ముక్కలుగా కట్ చేసి ఎక్కడ పడేసినా మళ్ళీ మొలక వస్తుంది, దీనికి వేర్లు వస్తుంది. ఉత్త ఒక తీగ కొంచెం కనీసం ఒక ఫీటు లేదా ఒక 5-6 అంగుళాలు కట్ చేసి మీరు ఎక్కడైనా పడేయండి, కొద్ది రోజులకు చూడండి దానికి వేరు తయారవుతుంది. మళ్ళీ కొద్ది రోజుల్లోనే దానికి మళ్ళీ ఆకులు కూడా రావడం జరుగుతుంది. ఇది చనిపోదండి, ఎక్కడ వేసినా కానీ చనిపోదు. అయితే ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం కలిగిస్తుంది, కానీ రైతులకు మాత్రం చాలా నష్టం చేస్తుంది. ఎందుకంటే ఈ చెట్లకు పూర్తిగా అల్లుకపోతుందండి. ఇది చూడండి, ఇది ఇక్కడ ఈ రేగు చెట్టును పూర్తిగా కమ్మేసింది. అయితే ఇది చెట్టు పైకి పోయిన తర్వాత మొత్తం దాని చెట్టును ఏదో ఈ తిప్పతీగ కాయలు పండినప్పుడు చాలా అందంగా ఎరుపు రంగులో కనబడతాయి మనకు, చాలా అందంగా ఉంటాయి. దీని వేరు చూడండి, అంటే ఇప్పుడు ఇది ఆకులు ఉన్నాయి కానీ ఈ చెట్టు అది ఇప్పుడు చలికాలం కాబట్టి ఆకు రాల్చేస్తూ ఉంది కాబట్టి మనకు ఆకులు కనబడడం లేదు. ఇది కాయలు చూడండి, ఇది ఆకు, ఇది ఆకులు హృదయాకారంలో ఉంటాయి, ఆకు జిగటగానే ఉంటుంది. తర్వాత ఈ వేరు కూడా, అంటే ఈ దీని తీగ అంతా కూడా మనం నమిలితే గుజ్జులాగా వస్తుందండి. ఇది నమిలితే ఈ మాదిరిగా గుజ్జులాగా ఉంటుంది. దీన్ని వెనకట మా పెద్దలు చెప్పేవారు, అంటే మా తాత వాళ్ళు చెప్పేవారు ఏంటంటే, రోజుకు కనీసం ఒక జానెడు తీగ తీసుకొని నమిలి గుజ్జు మింగాలి అని. అంటే రుచి ఏమి వగరు చేదు అలాంటిది ఏది ఉండదండి, తినచ్చు ఈజీగా. ఇది ఎంత మనకు ఆరోగ్యం చేసినా రైతులకు మాత్రం చాలా నష్టం చేస్తుంది. కాబట్టి రైతులు చేలల్లో కానీ కనీసం మన బార్డర్ వెంట కానీ దీన్ని పెరగకుండా జాగ్రత్తలు పడాలి. ఇది ఒకసారి మన చేలో వచ్చిందంటే పోదండి, సాధ్యమైనంత వరకు పోదు. ఈ పార్థీనియం ఎలాగో ఈ ఎక్కడ ముక్కలు పడ్డా అక్కడ ఇది మొలుస్తూ ఉంటుంది. ఒకవేళ చెట్లకు కనుక అల్లుకపోతే ఆ చెట్టును లేవని పూర్తిగా చెట్టును కిందికే వంచేస్తుంది, చెట్టు పెరగది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఉండాలి దీంతో. ఆరోగ్యప్రదాయని అని చెప్పేసి మీరు కూడా చాలామంది ఇళ్ళల్లో పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒకవేళ పెంచుకున్నట్టయితే మాత్రం వేరే చెట్ల దగ్గర ఈ ముక్కలు పడకుండా జాగ్రత్త వహించండి, లేకపోతే ఆ చెట్టును పెరగనిది. ఇది చూడండి దీని తీగ ఎలా ఉందో, ఒక పాములాగా అల్లుకపోతూ ఉంటుంది. మా చేలు, మా చుట్టుపక్కల చెట్ల అన్నిటి కూడా ఇదే నిండిపోయేది. కాబట్టి ఈ తీగతోని ఆరోగ్యపరంగా ఆలోచించే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఎన్ని వేసిన పాటికి అవి నడుస్తున్నాయి.
ఇది ఆకు కషాయం చేసుకొని తాగొచ్చు, ఆ పచ్చి ఆకు కూడా నమిలి తినచ్చు. ఈ కాండం కూడా అంటే ఈ తీగ నమిలి గుజ్జు మింగండి.
దాదాపు
పైన ఇది ఉంటుంది బెరడులాగా కానీ ఉత్తనే తెల్లగా బూడిదలాగా ఉంటుంది, వచ్చేస్తుంది, జిగట మాదిరిగా ఉంటుంది.
పక్క పక్కకి అయినట్టు మొత్తం అయిపోయింది.
ముఖ్యంగా ఇది డాక్టర్ ఖాదర్వల్లి గారు, ఇతర ఆయుర్వేద వైద్యులు కూడా దీని గురించి బాగా చెప్తూ ఉన్నారు. కానీ రైతుల గురించి నేను చెప్పేది ఒకటే విషయం, దీని గురించి మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మన చేను మొత్తం కొమ్మలకు అంతా అల్లుకపోయి చెట్లను పెరగనీయదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ వీడియో ద్వారా మీ అందరి రైతులు సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాం. రైతులు ఒకవేళ ఉన్నా ఎక్కడో ఒకే చోట పెరిగేలాగా, తర్వాత మనం కూడా దీని కాండం రోజుకొక 6 అంగుళాలు నమిలి ఆ గుజ్జు మింగండి, చాలా ఆరోగ్య సమస్యలు తీరుస్తుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని చూడాలి.